Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? ఇది ఊరికి వెళ్ళిన తర్వాత తీసిన నెక్స్ట్ డే వ్లాగ్ అండి. అంటే ఊరికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే వ్లాగ్ షూట్ చేశాను. ఊర్లో కూడా ఈసారి ఎక్కువగా వ్లాగ్స్ షూట్ చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ హైదరాబాద్లో కూడా ఇంకా వ్లాగ్స్ అయితే ఏం షూట్ చేయట్లేదు. ఎందుకంటే నేను ఒక బిజినెస్ చేస్తున్నాను కదా, అది మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. దానికోసం తిరగాల్సి వస్తుంది అండి. ఇంకా అందుకే ఎక్కువగా వీడియోస్ పెట్టట్లేదు. కాకపోతే టైం చూసుకొని పెడతాను ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా నాకు బిజినెస్ గురించి తెలుసుకోవాలంటే కాల్ చేయండి, డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, ఓకేనా? మా వారు ఈరోజు డ్యూటీకి వెళ్తున్నారు అండి, ఆఫ్టర్నూన్ షిఫ్ట్ ఉంది అన్నట్టు. అందుకోసం నేను మా వారి కోసం ఈరోజు తనకి ఆఫ్టర్నూన్ లంచ్లోకి కూడా బాక్స్ ప్రిపేర్ చేసి పెడుతున్నాను. అన్నము తర్వాత ఎగ్గు కర్రీ వండుతున్నానండి. ఎగ్గు కర్రీ వచ్చేసి నేను నార్మల్గా ఇట్లా కొట్టిపోసి వండకుండా ఎగ్స్ ఉడకబెట్టి ఉల్లిపాయలు ఫ్రై చేసి అందులో పెట్టేసి వేసాను అన్నట్టు. ఇంకా మా వారు ఒక్కరే వెళ్తున్నారు. మేము ఒక 1 వీక్ ఉందామనేసి అనుకుంటున్నాము. ఇక్కడ ఒక 1 వీక్ నేను రెస్ట్ తీసుకోవాలనుకుంటున్నాను అండి కంప్లీట్గా. మళ్ళీ ఎప్పుడు వస్తానో ఏంటో తెలియదు, మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ హాలిడేస్కి వచ్చేది రాంది కూడా తెలియదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా మొన్నటి నుంచి ఎలా తిరుగుతున్నానో బిజినెస్లో స్టార్ట్ అయిన కాడ నుంచి మీకు తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. అందుకే ఇంకొక 1 వీక్ మంచిగా రెస్ట్ తీసుకుందాము అనేసి ఫిక్స్ అయ్యాను. అందుకే ఇంకా మా వారితో సామాన్లు అన్నీ పంపిస్తున్నానండి. మా వారికి వండిన కర్రీ వచ్చేసి ఇది అండి, ఉల్లిపాయ కోడిగుడ్డు కర్రీ. చూసారా, ఇట్లా కూడా వండుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి కొట్టిపోసిన కోడిగుడ్లు కర్రీ వేడి చేస్తుంది అనిపిస్తే ఇలా వండుకున్నారు అనుకోండి, మనం ఉడకబెట్టిన కోడిగుడ్లు తినొచ్చు. అలాగే ఇలా చేసుకుంటే మనకు టేస్ట్ కూడా బాగుంటుంది అనేసి అనుకుంటారు అండి చాలామంది. మా వారికైతే ఇలా నేను ఉల్లిపాయ కోడిగుడ్డు చేసి ఇవ్వడం చాలా ఇష్టం కర్రీ. అందుకే తనకి 2 పూట్లకి సరిపోయేటట్టుగా నేను బాక్స్ మొత్తం ప్రిపేర్ చేసి పెట్టానండి. అన్నం మాత్రం ఒకటే పూటకు పెట్టాను, పెద్ద బాక్స్లోనే పెట్టేశాను. కర్రీ మధ్యాహ్నానికి నైట్కి సరిపోయేటట్టు పెట్టాను అన్నట్టు. ఇంకా వెళ్ళేసరికి లేట్ అవుతుంది, అప్పుడు వంట చేసుకుంటారా లేరా అనేసి అనిపించి పెట్టేశాను. బయట తింటే మా వారికి పడట్లేదు. అండ్ మా వారితోనే చెప్పాను కదా, పచ్చళ్ళు, ఉప్పులు, పప్పులు, కారము, తర్వాత అమ్మ ఈసారి మా కోసం ఉల్లిపాయలు కూడా తీసుకుంది అండి. కారపొడి, చింతపండు, పప్పులు, ఇంకా తర్వాత పచ్చళ్ళు, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా ఈసారి పంపిస్తున్నాను మా వారితో. ఒకటేమో మామిడికాయ పచ్చడి, ఇంకోటేమో వక్క పచ్చడి, ఒకటేమో పొరుసు పచ్చడి, ఒకటి వచ్చేసి నిమ్మకాయ పచ్చడి అండి. ఈ బాక్స్లో అన్నం పెట్టేశాను మా వారికి, అన్నము మరియు కూర కవర్లో కట్టి పెట్టాను కారకుండా ఉండడానికి. ఈ డబ్బా నిండా కారపొడి అండి. నేను చెప్పాను కదా మీకు చాలాసార్లు, కారపొడి, చింతపండు, పెసరపప్పు, కందిపప్పు, తర్వాత ఇంకేంటిది ఈసారి అమ్మ ఉల్లిపాయలు కూడా తీసుకుంది. ఉల్లిపాయలు కూడా ఇక్కడ బాగున్నాయంటే తీసుకుంది అన్నట్టు. ఇంకా మా వారు డ్యూటీకి వెళ్ళిపోయారు, హైదరాబాద్ వెళ్ళిపోయారు. పిల్లలకు వచ్చేసి టిఫిన్ చేసి పెట్టాను, వాళ్ళు తింటున్నారు. ఇంకా మ్యాంగో తింటున్నాను అండి. నేను ఈ సీజన్లో తిన్న ఫస్ట్ మ్యాంగో వచ్చేసి ఇది అండి.
ఫస్ట్ కాదు కాదు, ఊర్లో తిన్న ఫస్ట్ మ్యాంగో అయితే ఇదే అండి. చాలా చాలా ఇష్టం నాకు మామిడి పండ్లు అంటే. చిన్నప్పుడైతే ఎన్ని కిలోలు తినేదాన్నో నాకే అసలు లెక్కలేదు. 10-20 కిలోలు, 30-40 కిలోలు తినేదాన్ని కావచ్చు. వేసవికాలం వచ్చిందంటే మాకు అప్పుడు చెట్టు మీది పండ్లు, ఇట్లా చీకే పండ్లు ఉంటాయి కదా ఫ్రెండ్స్, రసాలు అంటారు కదా, అవే ఎక్కువగా తినేవాళ్ళమండి. బంగనపల్లి చాలా తక్కువగా చిన్నప్పుడు తినేదానికంటే రసాలు మాత్రం బాగా తినేవాళ్ళం. నీలాలు, రసాలు అవి నాకు చాలా ఇష్టం. అప్పటి టేస్ట్ ఇప్పుడు ఏ మామిడి పండ్లట్లో దొరకట్లేదు. అవి ఒక 4-5 ఇట్లా చీకితేనే మంచిగా నిద్ర వచ్చేది అండి. నిసా వచ్చింది అంటారు కదా, అట్లా అనిపించేది అన్నట్టు. నేను చిన్నప్పుడు సమ్మర్ వచ్చింది, సమ్మర్ రాకముందే మా అమ్మను ఊరికే సతాయించేదండి, మామిడి పండ్లు మామిడి పండ్లు కావాలి అనేసి చాలా సతాయించేదాన్నండి. నా కోసం ఎప్పుడు 5 కిలోల ఇంట్లో స్టాక్ ఉండేది. ఇంకా వర్షితు లవిత్ ఇద్దరు కడుపులో ఉన్నప్పుడు మామిడి పండ్లు బాగా తిన్నాను, అందుకే వాళ్ళకు కూడా అలవాటు వచ్చింది అనుకుంటా. వర్షితు తింటాడు, నాతో పాటు లవిత్ కూడా, ఇద్దరు తింటారండి మామిడి పండ్లు ఫుల్గా తింటారు. ఇంకా అమ్మ వచ్చేసి మా కోసం చీకే పండ్లు కూడా తీసుకుంది అన్నట్టు. ఇక్కడికి అమ్మ వస్తే మనకు కొంచెం సిటీలో దొరికేదానికంటే ఊర్లో మంచిగా దొరుకుతాయండి ఏవైనా సరే, అది మీకు అందరికీ తెలుసు. కానీ కొన్ని కొన్ని దొరకవు, కొన్ని కొన్ని అయితే మంచిగా దొరుకుతాయి ఇట్లా సీజనల్ ఫ్రూట్స్ అయితే. మామిడి పండ్లు కూడా మేము వచ్చేసరికి చీకేటి తీసుకుంది, వదిన కొన్ని తెచ్చింది, అమ్మ కొన్ని తీసుకుంది. ఇంకా మేము వెళ్ళేసరికి ఫుల్ మామిడి పండ్లు కనిపించేసరికి నాకు ఫుల్ హ్యాపీగా అనిపించింది. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కర్రీ వచ్చేసి అమ్మ గోరుచిక్కుడుకాయ ఫ్రై చేసింది అండి. ఇంకా కొత్తగా పెట్టిన మామిడికాయ తొక్కుంది, అది వేసుకొని ఫస్ట్ తిందామనేసి అన్నం వేసుకున్నాను నేను. ఎందుకంటే వచ్చి నుంచి మామిడికాయ పచ్చడి అసలు టేస్ట్ చేయలేదు నేను, అందుకే ఇప్పుడే టేస్ట్ చేస్తున్నాను అండి వక్క పచ్చడి. నాకేమో వక్క ఇష్టం, నాకు వదినకు, మా అన్నకును మా ఆయనకేమో పొరుసు ఇష్టం అన్నట్టు. వాళ్ళిద్దరు పొరుసు తింటారు ఇష్టం కొద్దీ, అందుకే 2 రకాలు పెడుతుంది. కానీ వక్క ఎక్కువ పెట్టుకుంటాము, పొరుసు కొంచెం తక్కువ. ఇంకా కర్రీ అది పచ్చడి మాత్రం చూడడానికి చాలా బాగుంది రెడ్గా, ఎందుకంటే మిర్చి వచ్చేసి ఎర్రగా ఉంది అండి, కానీ కారం లేదు, మరీ కారం లేదు, గొడ్డు కారం అంటారు కదా అలా అయితే ఏం లేదు, నార్మల్ కారమే ఉంది ఫ్రెండ్స్. మీరు పచ్చడి చూసిన తర్వాత అక్క ఇంత కారం ఉంది ఎట్లా తిన్నారు అనేసి అనిపిస్తుంది మీకు డౌట్. చూడడానికి మాత్రమే కలర్ అలా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మా మిగతా అయితే నార్మల్. అండ్ మేము తిన్న తర్వాత ఆఫ్టర్నూన్ అయితే భలే వర్షం కొట్టిందండి, చాలాసేపు కొట్టింది, ఒక 1 అవర్ 2 అవర్స్ కొట్టింది. ఇంకా వర్షం పడితే మనకు మిర్చీలు తినడం కానీ పకోడీ లేకుంటే టీ తాగాలనిపిస్తుంది కదా. అమ్మ వచ్చేసి ఇంకా పొద్దున్న పాలన్నీ నేనే టీ పెట్టేశాను. ఇక్కడికి వస్తే నాకు ఒకటి పని అయితే ఖచ్చితంగా పడుతుంది, ఏంటంటే టీ పెట్టడం, పొద్దున సాయంత్రం టీ పెట్టడం. అండ్ వదిన వాళ్ళు నిన్న సాయంత్రమే వెళ్ళిపోయారండి, వాళ్ళ అన్నయ్యకి ఏదో పని ఉందనేసి వదిన వాళ్ళు తొందరగా వెళ్ళిపోయారు. వదిన వాళ్ళు ఉంటే ఇంకా బాగుండు అనేసి మేమైతే అనుకున్నాము.
ఎందుకంటే టైంపాస్ ఎక్కువ అవుతుంది కదా మా పొట్టంతోని. మా అమ్మతో లవితు పాల కేంద్రానికి వెళ్ళి పాలు తీసుకొచ్చాడు, నేను టీ పెట్టాను. అండ్ అమ్మ కోసం నేను టీ పౌడర్ తీసుకొచ్చానండి, కొత్తది జటా టీ పౌడర్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చాను. మేము ఇంట్లో యూస్ చేసేది. అది చాలా చాలా యూస్ఫుల్ ప్రొడక్ట్ అండ్ చాలా మంచిది అండి. మనకు నార్మల్గా టీ తాగితే ఆకలి కదా అంటారు కదా, కానీ ఈ టీ తాగితే చాలా డిఫరెంట్ అండి. దానికి దీనికి తేడా ఏందనేది మీకు కంపల్సరీ నేను చూపిస్తాను. అండ్ అమ్మ వచ్చేసి చపాతీ పిండి కలిపింది, నేనేమో పన్నీర్ కర్రీ చేశాను అండి. చూసారా, ఫస్ట్ టైము నేను ఊర్లో పన్నీర్ కర్రీ చేయడం. ఎప్పుడు దాదాపు వదిన చేస్తుంది, ఇది కూడా పన్నీర్ వదిన తీసుకొచ్చిందంట. పిల్లలు వచ్చిన తర్వాత అందరికి చేసి పెడదామనేసి, కానీ వాళ్ళు సడన్గా వెళ్ళాల్సి వచ్చింది అండి. అనుకోలేదు మేము కూడా ఇంత తొందరగా వెళ్ళిపోతారనేసి, 2 డేస్ అయినా ఉంటారేమో అనేసి అనుకున్నాం, కానీ వాళ్ళకు సడన్గా పని పడేసరికి వెళ్ళిపోయారు అండి. పన్నీర్ కర్రీలోకి చపాతీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. ఇంకా అమ్మ చపాతీలు చేస్తూ ఉంది పిండి పిసికి, నేనేమో కాలుస్తాడానికి ఇలా పెంచు కడుగుతున్నాను అండి. నాకు చపాతీలు చేయడం ఎక్కువగా ఇష్టం ఉండదు, అందుకే ఎక్కువ వచ్చినప్పుడు అమ్మ ఇలా పిల్లలకి మా వారికి చపాతీలు చేసి పెడతా ఉంటుంది. ఇంకా నేనేమో కాలుస్తూ ఉంటాను. ఇప్పుడు సమ్మర్ కదా, చాలా అంటే చాలా ఉబ్బరిస్తుంది అండి. కిచెన్లో ఉండాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉండడమే చాలా కష్టం. దాదాపు అప్పటి నుంచి అమ్మ నేను ఇద్దరం కిచెన్లో ఉన్నాము. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఏంటి అంటే కిచెన్లో ఉండడానికి ఇబ్బంది ఏంటి అంటే అటు సైడ్ కిటికీ లేవు అండి. ఇటు నేను కాలుస్తున్న రైట్ సైడ్ ఇట్లా మొత్తం ఇట్లా క్లోజ్ చేసి ఉంటుంది అన్నట్టు, పక్కన వేరే వాళ్ళ ఇల్లు ఉంటుంది, అందుకే అక్కడ విండోస్ తీసుకోలేదు ఫ్రెండ్స్. అందుకే ఉబ్బరిస్తుంది బాగా నేను కాల్చిన కొద్దీ. మళ్ళీ ఖచ్చితంగా నైట్ పడుకునేటప్పుడు స్నానం చేయండి అయితే అస్సలు పడుకోము. హైదరాబాద్కును ఊరికి చాలా తేడా ఉంది అండి, ఎందుకంటే అక్కడ కొంచెం కూల్గా ఉంది, ఊర్లో ఏమో చాలా హీట్గా ఉంది అండి. నాకు అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది. ఈరోజు కొంచెం వర్షం పడింది కాబట్టి బెటరే, అయినా కానీ ఉబ్బరిచ్చింది అండి కిచెన్లో ఉంటే మాత్రం. టుడే నైట్ డిన్నర్ వచ్చేసి మాది 2 చపాతీలు అండ్ పన్నీర్ కర్రీ అండి. ఇట్లా ఫస్ట్ టైం ఊర్లో ఎంజాయ్ చేసుకుంటూ తినడం మాత్రం. సేమ్ నేను ఇక్కడ సిటీలో ఎలా చేస్తానో మొన్న చూపించాను కదా paneer butter masala curry, same అలానే చేశానండి, అదే ప్రాసెస్లో చేశాను అన్నట్టు. వదిన కూడా చేస్తుంది అండి. ఎక్కువ శాతం పిల్లలకి పన్నీర్ కర్రీ మా తేజు, లవితు, వర్షితు అందరు కూడా తింటారనేసి తీసుకొచ్చింది అన్నట్టు. కానీ నేను ఇంకా అమ్మ వర్షిత్ చేయమనేసరికి నన్ను చేయమనేసి చెప్పింది అండి, అందుకే నేను చేసేసాను. ఇంకా వాళ్ళు ఇద్దరు కూడా చాలా ఇష్టంగా తిన్నారు అండి. ఇంకా అన్నమే తినలేదు మొత్తానికి, రొట్టెలే తిన్నారు ఇద్దరు. 3-4 రొట్టెలు తినేసి ఊకున్నారు అండి. చాలా చాలా నచ్చిందంట వర్షిత్కి. ఇంకా నెక్స్ట్ డే కోసం కర్రీ మిగిలితే ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకున్నాడు, అన్నంలో తింటాను అనేసి. ఇంక ఈడికి వస్తే పిల్లలు బెడ్ పైనే కూర్చొని తినడం, టీవీ.